దుర్మార్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక అద్భుతమైన తీర్పునిచ్చారు. తెలుగుదేశం పార్టీ కూటమిని ఘన విజయం అందించారు. nellore రూరల్ నియోజకవర్గంలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మొదటిసారి నేను ఎన్నికల్లో పోటీ చేస్తే నాకు వచ్చిన మెజార్టీ ఇరవై ఐదు వేలు, రెండోసారి పోటీ చేస్తే నాకు వచ్చిన మెజార్టీ ఇరవై ఒక్క వెయ్యి. ఈరోజు మూడోసారి పోటీ చేస్తే ఓ మూడు సార్లు ఎమ్మెల్యే అంటే సాధారణంగా కాస్త వ్యతిరేకత ఉంటుంది. అయినా కూడా ప్రజలు నాకు అండగా నిలిచారు. ముప్పై ఐదు వేల ఓట్ల భారీ మెజార్టీ అందించారు. ఈ జిల్లాలో మొదటి మెజార్టీ నారాయణ గారు, రెండో మెజార్టీ వేమిరెడ్డి ప్రశాంతి గారు, మూడో మెజార్టీ మనకు అందించారు. అందుకే నేను కౌంటింగ్ పూర్తయిన తర్వాత నాయకుల కార్యకర్తల సమావేశం పెట్టి మీడియా సాక్షిగా ఓ మాట స్పష్టంగా చెప్పా, ఎవరు కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దు, ఎన్నికల్లో మనకు వ్యతిరేకం చేశారని ఇబ్బందులు పెట్టవద్దు, వేధించవద్దు, ఖచ్చితంగా ఇది పాటించండి. ఒకవేళ ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడితే అది కూడా చెప్పా. గత పదహారు నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది గంజాయి వ్యాపారం, డ్రగ్స్ సిగరెట్లు వ్యాపారం, ఇసుక అక్రమ రవాణా, మైనింగ్ అక్రమ రవాణా, గ్రావెల్ అక్రమ రవాణా, క్రికెట్ బెట్టింగ్లు, పేకాట క్లబ్బులు, ఏదైతే కల్తీ మద్యం, ఇవన్నీ కూడా ఇష్టారాజ్యంగా చేశారు. భూ కబ్జాలు చేశారు, దళితుల భూముల్ని ఆక్రమించుకున్నారు. అలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చట్టం nellore రూరల్లో చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. చట్టంతో పాటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా కఠినంగా వ్యవహరిస్తాడని చెప్పా. అంటే రాజకీయంగా ఎవరిని వేధించవద్దు, వెంటాడవద్దు, రాజకీయ శత్రువుల్ని సారీ రాజకీయ ప్రత్యర్థుల్ని శత్రువులుగా చూడవద్దు, కేవలం ప్రత్యర్థులుగా చూడండి. వాళ్ళ ఎన్నిక వాళ్ళు చేశారు, మన ఎన్నిక మనం చేశాం. కానీ ఈ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఇక ఆపేయండి. అది చేస్తే మాత్రం చట్టం సహించదు, చట్టం కఠినంగా ఉంటుందని స్పష్టంగా చెప్పా. దాదాపు తొంభై శాతం మంది నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు పాటించారు. ప్రశాంతంగా nellore రూరల్ నియోజకవర్గంలో విజయోత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. కొంతమంది నా మీద ఎక్కువ ప్రేమ, నా మీద ఎక్కువ ఇష్టం, నేనంటే పిచ్చి అభిమానం ఉండే ఓ పది శాతం మంది కొన్ని పనులకి పాల్పడ్డారు. ముఖ్యంగా ఓ ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్లకి ఆఫీసుల ముందు నేరుగా వాళ్ళ ఇళ్ళకి తగిలించి, వాళ్ళ ఆఫీసులో తగిలించి, వాళ్ళ స్కూళ్ళకి తగిలించి ఫ్లెక్సీలు కట్టారు. నాకు విషయం తెలిసింది. నేనే స్వయంగా వెళ్ళి చూసి కూడా వచ్చే విషయం తెలిసిన తర్వాత వాళ్ళని పిలిపించా. ఎందుకు మీడియాని రమ్మన్నానంటే, ఎందుకు ఫేస్బుక్ లైవ్ పెట్టమన్నానంటే, కౌంటింగ్ అయిన రోజు సాయంత్రమే కౌంటింగ్ అయిన రోజు సాయంత్రమే నా వల్ల రెండుసార్లు కార్పొరేటర్గా గెలిచి అన్ని రకాల లబ్ధి పొంది ముప్పై ఏళ్ల స్నేహితుడు, నేను అధికారం దూరం జరిగిన దాకా నా వెంట తిరిగినటువంటి ఓ కార్పొరేటర్ దుర్మార్గంగా నా వ్యక్తిత్వాన్ని హన్నం చేసే రీతిలో, నా కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో ఎంత శత్రువు కూడా ఆ పనికి పాల్పడ్డు. అలాంటి వ్యక్తి దుర్మార్గంగా నీచాతి నీచంగా నా కుటుంబాన్ని ఛిద్రం చేయాలని సోషల్ మీడియాలో పోస్టింగ్లు, అంతేకాకుండా ఉపన్యాసాలు. తమాషా ఏమిటంటే ఆ పోస్టింగ్లు ఉపన్యాసాలు పెట్టడం తప్పు అయితే వ్యక్తిగతంగా నేరుగా నా భార్య నా కుమార్తెలకి వాటిని పంపించడం. ఆ వ్యక్తి సంగతి తేల్చాలని కౌంటింగ్ రోజు సాయంకాలమే నన్ను ఇష్టపడే కార్యకర్తలు ఆ వ్యక్తి కోసం తిరుగుతూ ఉంటే నాకు వెంటనే చక్రి మదన్ సమాచారం అందిస్తే నేనే స్వయంగా వాళ్ళకు ఫోన్ చేసి ఆఫీసుకు పిలిచి నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టి తాట తీస్తాను, మీరేమనుకుంటున్నారు, మీరు నేను చెప్పాను మీరు వినరా, ఖచ్చితంగా పాటించాల్సిందే, వెంటాడటం, వేధించటం, దాడులు దిగటం ఇది కరెక్ట్ కాదు.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, nellore.